జగన్మాత ముద్దుల కుమారుడు బొజ్జ గణపయ్య. ఆ స్వామిని పూజించినదే ఏ కార్యము కూడా ప్రారంభించం. ఆయన ఆశీర్వాదం లేనిదే ఏ పని పూర్తి కాదు. భారతీయులకున్న ముక్కోటి దేవతలలో బొజ్జ గణపయ్యకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు ఇష్టదైవంగా ఉంటారు. కానీ గణేశుడు మాత్రం అందరికీ కావలసిన వాడు. అందుకే వినాయక చవితి అంటే ప్రతి ఒక్కరికి కూడా మహా ఇష్టం. బొజ్జ గణపయ్య ఏకదంతుడు ఎలా అయ్యారనేందుకు అనేక కథలున్నాయి. వినాయకుడికి మరో నామమే ఏకదంతుడు. ఈ పేరు రావటానికి ఒక కథ ఉంది. శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో పరశురాముడు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించాడు. అప్పుడు ద్వారం వద్ద ఉన్న వినాయకుడు ఆయన్ని లోపలికి అనుమతించలేదు. అసలే పరశురాముడికి కోపం ఎక్కువ. అందులోనూ ఆకారంలో చాలా చిన్నగా ఉండే వినాయకుడు తనను అడ్డుకోవటంతో ఆగ్రహంతో ఊగిపోయాడు. తన చేతిలో ఉన్న గొడ్డల్ని బాలుడి మీదకి విసిరేశాడు. ఆ గొడ్డలి సాక్షాత్తు పరశురాముడుకు శివుడు ప్రసాదించిందే. తన తండ్రి అనుగ్రహించిన ఆ గొడ్డలికి ఎదురెళ్ళటం ఇష్టం లేక గణేశుడు ఆ గొడ్డలికి నమస్కరించాడు. అప్పటికే అది వినాయకుడి ముఖం మీద దాడి చేసి ఒక దంతాన్ని ఖండించింది. దాంతో అప్పటి నుంచి ఆయనకు ఏకదంతుడనే పేరు వచ్చింది. అలాగే మరో కథ కూడా ప్రచారంలో ఉంది. వ్యాసుడు భారతాన్ని లిఖించడానికి అనువైన వ్యక్తి కోసం వెతుకుతూ ఉన్నప్పుడు వినాయకుడు ముందుకొచ్చాడట. కానీ వ్యాసుడికి ఒక షరతు పెట్టాడట. వ్యాసుడు ఎక్కడ ఆగకుండా భారతం చెబుతూ ఉండాలని కోరాడట. దానికి వ్యాసుడు అంగీకరించాడట. అలా వ్యాసుని వేగానికి తగిన విధంగా మహాభారతాన్ని లిఖించడానికి తన దంతాన్ని ఉపయోగించాడట. అప్పటి నుంచి ఆయనను ఏకదంతుడిగా మిగిలిపోయాడని అంటూ ఉంటారు. ఇలా వినాయకుడి దంతం గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ ఏకదంతుడి కథ మీకు నచ్చినట్లయితే Jai ganesh అని కామెంట్ చేయండి. ఇటువంటి మరెన్నో ఆధ్యాత్మిక కథల గురించి తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.